కావలి ఎమ్మెల్యే దొగుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్, దావులూరి దేవకుమార్, మాజీ మున్సిపాలిటీ చైర్మన్ అలేఖ్యలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మలిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తమ ఎమ్మెల్యే సొంత నిధులతో ఏర్పాటు చేసిన 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండాను చూడటానికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కనీసం జాతీయ జెండాకు సెల్యూట్ కూడా చేయలేని అజ్ఞానంలో ఉన్నారని ఆయన అన్నారు. అదేవిధంగా ఈ ఏర్పాట్లో కొంతమంది ఫోటోలు లేవని మాజీ ఎమ్మెల్యే హేళనగా మాట్లాడారని అన్నారు. జ్యోతి బాబురావు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ఇంటి ముందు ఉన్న అరెకరా స్థలంలో కావలికి ఒక గుర్తుగా అందరికీ ఫోటోలు పెడతామని, దానికి ఆయన ఓకేనా అని అన్నారు.
సరే, వచ్చావు, రెండు తప్పులు చేసావు అక్కడ. ఎందుకు వచ్చావు అక్కడికి? ఏం చేయడానికి వచ్చావు? ఏం చూడటానికి వచ్చావు? జెండాని అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని చూసావు. కనీసం నేషనల్ జెండా చూస్తే 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా వ్యవహరించిన వ్యక్తివి కనీసం సెల్యూట్ అన్నా చేయాలి. సెల్యూట్ కూడా చేసిన పాపాన పోలా, సరే వదిలేద్దాం. రెండోది, నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన మాటల తీరు ఏ ప్రజలు కూడా, ఎందుకంటే 10 సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసావు. ఫస్ట్ 5 సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నాను, నేనేమి చేయలేకపోయాను. 5 సంవత్సరాలు నాకు అధికారం వచ్చింది, నేను కావలిపట్టణాన్ని బెంగళూరు సిటీ చేస్తానని చెప్పావు. బెంగళూరు సిటీ కాదు కదా, కనీసం నెల్లూరు సిటీని కూడా చేయలేకపోయావు. రెండోది, పదే పదే ఒక 3 సార్లు చూసాం, టైమ్స్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టావు. ఎందుకు పెట్టావో, ఎందుకు పెడుతున్నావో, వాళ్ళు నీ వల్ల నాశనం అయిపోయాము, మేము రియల్ ఎస్టేట్లు వేసి ఆయన భాగాలు ఇచ్చి కోట్లు కోట్లు ఆయన దారాదత్తం చేసాం, మాకేం మిగలలేదని చెప్పి రోడ్ల మీద ఏడుస్తున్నారు ఆ లేఅవుట్లు వేసిన వాళ్ళు. వాళ్ళు మరి నీ దగ్గర నుంచి చేజారిపోతారు అనుకుంటున్నావో ఏందో, ప్రతిసారి వచ్చినప్పుడల్లా 123 ఎకరాలు ఎక్కడుంది చూపిండి, ఎక్కడుంది చూపిండి అంటున్నావు. తర్వాత ఇంకొక విధంగా ఇరిటేషన్ ఫీల్ అయ్యావు. మా ఇద్దరు మిత్రుల్లో విలేకరుల్ని ఏదేదో మాట్లాడావు. మా టీవీ పైన అయితే పైకి ఎత్తి 6 సార్లు చూపించావు. నీ ఫ్రస్ట్రేషన్ అక్కడే అర్థమైపోతుంది. అందుకనే ఏం చేశాడు మనోహరు, ఏం చేశాడు మధు, జరుగుతున్న మీ అక్రమాలు, మీరు ఆక్రమించిన లేఅవుట్లు, మీ తీరు ఇదే అని చెప్పి పదే పదే వాళ్ళు ప్రజలకు చెప్పారు. దానికి నువ్వు వాళ్ళ మీద ఇరిటేట్ అయిపోతావా? ఇదిగో మనోహర్, ఇదిగో మనోహర్ సెల్ ఇది, ఇప్పుడే ఈ సెల్ ద్వారా నీకు పెట్టించాం. 123 ఎకరాల డీటెయిల్స్ మొత్తం దీంట్లో ఉన్నాయి. సర్వే నెంబర్లతో సహా ఎంతెంత విస్తీర్ణం మొత్తం ఉంది. దీంట్లో ఏ ఒక్కటి తప్పున్నా ఏ శిక్ష ఇస్తా శిక్ష వేయించుకోవడానికి మా పార్టీ విలేకరులు సిద్ధంగా ఉన్నారు. దీని తప్పు అయితే నువ్వేం చేస్తావు చెప్పు ఒకసారి. పదే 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 చెప్తున్నావు 123 ఎకరాలని. 123 ఎకరాల డీటెయిల్స్ ఇచ్చాం. ఇంకా ఇంకోటి చెప్తున్నాం, ఇంకా అధికారులు మీ ఉప్పు తిని ఉండారు, మీ మత్తులో ఉండారు, ఇంకా వాళ్ళు వెళ్ళాల, వాళ్ళు పంపిస్తే కానీ మొత్తం డీటెయిల్స్ అంతా రావు.
మరి ఈరోజు అధికారులు గత 2 నెలల నుంచి ప్రతి లేఅవుట్లో మిషనరీ పెట్టి ఆక్రమణలంతా తవ్వుతున్నారు. మరి అది కరెక్ట్గా భూమి అయితే, రైతు భూమి అయి మీరు లేఅవుట్ వేసి ఉంటే మీరు ఎందుకు అడ్డం తిరగట్లేదు? ఒక్క రియల్ ఎస్టేట్ దారుడైనా వచ్చి ఒక్క మిషన్ ఆపాడా? మా సొంత స్థలం దీంట్లో మీరు ఆక్రమించకూడదు, మీరు మిషన్ పెట్టి లోడకూడదని ఏమైనా జరిగిందా? రెండోది, కావల్లో చాలా ఎన్ని కాలువలు మాత్రమే, చాలా గుంటలు, చాలా అసైన్ ల్యాండ్లు ఉన్నాయి. మచ్చుతునక్కి ఇదిగో 656 సర్వే నెంబర్లో గరుడా లేఅవుట్లో 444 సెంట్లు అసైన్మెంట్ ల్యాండ్ ఉంది, గుంటపూరంబో. ఇది గవర్నమెంట్కి మా ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టారు, దాని మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు. రేపో మాపో రిజ్యూమ్ చేసుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతా ఉంది. ఈ ల్యాండ్, ఈ గరుడా లేఅవుట్ ల్యాండ్ని కొలకలపూడి రవీంద్ర రెడ్డి కందుకూరు వైశాసి కుదగబెడితే నువ్వు మధ్యవర్తం చేసి నీ కమిషన్ నువ్వు తీసుకొని నీ బృందానికి ఇప్పించిన లేఅవుట్ ఇది. ఎందుకు నీకు ఉలికిపాటు? దానికి ఏదేదో మాట్లాడేస్తావు. ఒక చిన్న విషయం చెప్తాను, మేమే విమర్శలు కాదు, మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం మాకు లేదు. నీ హయాంలో చేయరాని ఘోరాలు చేసావు కావల్లో. ఈరోజు మా శాసనసభ్యుడు 70 రోజులైంది. పరిపాలన దృష్టిగా ఆయన సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఖర్చు పెట్టి కావలి అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నాడు ఆయన. ఒక విషయం చెప్తున్నాం, 2018లో మా ఎమ్మెల్సీ లేదా రవిచంద్ర గారు కావలి నియోజకవర్గానికి 3 రోడ్లు 54 కోట్లు ఎన్డీపీ లోన్ కింద 54 కోట్లు శాంక్షన్ చేయించాడు 2018లో. అది టెండర్ జరిగింది. టెండర్ జరిగిన కాంట్రాక్టర్ ఎవరు? మీ పంకజ్ రెడ్డి. టెండర్ అయితే ఆ వర్క్ స్టార్ట్ చేయమంటే దాంట్లో 70% NDP loan, 30% state government matching fund. అంటే 55 కోట్లలో 15 కోట్ల రూపాయలు కానీ స్టేట్ గవర్నమెంట్ అలాట్ చేస్తే ఈరోజు మూడు రోడ్లు పూర్తయి ఉండేవి. తుమ్మలపేట రోడ్డుతో సహా పూర్తయి ఉండేవి. తుమ్మలపేట రోడ్డు ఎప్పుడు స్టార్ట్ అయింది? తుమ్మలపేట రోడ్డు టెండర్ జరిగింది ఎప్పుడు? 2018లో జరిగింది. ఎందుకు పూర్తి చేయలేకపోయావు? 5 కోట్లు గవర్నమెంట్ చెప్పించలేవా మ్యాచింగ్ గ్రాంట్? నువ్వేం చెప్పావు? మా కావ్య కృష్ణారెడ్డి గారు క్రషర్ అక్రమాలు చేశాడు కాబట్టి దాన్ని మేము క్లోజ్ చేసాం, అందుకని కంకర లేక వేయలేకపోయామని. క్లోజ్ చేయించింది ఎప్పుడు? వర్క్ స్టార్ట్ అయింది ఎప్పుడు? క్లోజ్ చేయించింది 2019 24లో ఆయన ఎమ్మెల్యే టికెట్ రాగానే నువ్వు భయపడి క్లోజ్ చేయించావు. అది 144 కోట్లు ఫైన్ వేయించారు. దాన్ని మళ్ళీ ఆయనే చేయించుకున్నాడు. మీ గవర్నమెంట్లోనే కోర్టు కొట్టేసింది. చేయలేక నీ చేతగాక ఒక 15 కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్ చేయనని మీరు ఎందుకు నీతులు చెప్తారు? సారంగ నీతులు.
ఎందుకు సారంగ నీతులు చెప్తారు? పైలాన్ పగలగొట్టారు, పగలగొట్టిన ప్రభుత్వాలు ఉండారు అని మీ సాక్షి రిపోర్టర్ కే.
మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పైలాన్ సందర్శించిన తర్వాత పెట్టినటువంటి ప్రెస్ మీట్లో అనేక ఆరోపణలు చేసినటువంటి విషయం మీ మీడియా మిత్రులందరికీ తెలిసిందే. వారు చేసిన ఆరోపణలన్నీ కూడా సత్యదూరం. వారు చేసిన ఆరోపణలో ఎటువంటి నిజాలు కూడా లేవు. అక్రమ లేఅవుట్లు అంటే అనధికారిక లేఅవుట్లు, అప్రూవల్స్ తీసుకోకుండా చేసిన లేఅవుట్లలో తన సొంత భూమిని ఎవరికైనా అమ్ముకుంటే దాని గురించి మేము మాట్లాడలేదు. మీరు 2019 నుండి 2024 మధ్యలో వేసినటువంటి 457 ఎకరాల లేఅవుట్ల గురించి మేము మాట్లాడలేదు. వాటిల్లో 123 ఎకరాలు కలుపుకొని 576 ఎకరాలు, ఆ 123 ఎకరాలు కాలువలకైతేనేమి, అసైన్మెంట్ భూములు అయితేనేమి, పోరంబోకులు అయితేనేమి, ఇటువంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని అవి కూడా తప్పుడు సర్వే నెంబర్లతో లేఅవుట్లు వేసి అమ్ముకున్నటువంటి విషయం. అవి కొనుక్కున్న ప్రజలు, సామాన్య ప్రజలు, వారు కాయ కష్టం చేసుకొని నెల నెల డబ్బులు కూడబెట్టుకొని మేము ఇక్కడ లేఅవుట్లో ఫ్లాట్ కొనుక్కొని రేపొద్దున పిల్ల భవిష్యత్తు కోసమో, పిల్లవాడి యొక్క చదువు కోసమో అవి వాళ్ళు దాచిపెట్టుకుందాం, రేట్లు పెరుగుతాయనే ఉద్దేశంతో వారు కొనుక్కుంటే ఈ రోజున అవి ప్రభుత్వ భూముల కింద సర్వేలో తెలుస్తున్నాయి. అదేవిధంగా పైలాన్ను మీరు దర్శించినప్పుడు పైలాన్ యొక్క ఆవశ్యకత కావలికి, కావలి విద్యార్థి లోకానికి, కావలి పట్టణ ప్రజలకి 1952 నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులందరి యొక్క ఫోటోలు, వారు ఏ కాలంలో ఎంతకాలం పనిచేస్తున్నారు, ఆ వరుస క్రమంలో ఎమ్మెల్యేలు శాసనసభ్యుల ఫోటోలు పెట్టడం జరిగింది. అదేవిధంగా జాతీయ నాయకులు తెలుగు వారి యొక్క ప్రాముఖ్యత గుర్తించి వారి ఫోటోలు పెట్టడం జరిగింది. ఇంకా ఫోటోలు పెట్టాలి అని మీరు భావించిన ఎడల ఇంకా ప్లేస్ ఉన్నట్టే మేము పెట్టుండేవాళ్ళం. కానీ అక్కడ ఉన్నటువంటి తక్కువ స్థలం, ఆ స్థలంలో తెలుగువారు గుర్తించుకునే విధంగా మన కావలి పట్టణ ప్రజలకి I love కావలి అనే ఒక నినాదంతో కావలి మీద ప్రేమ పెంచుకోండి అని గౌరవనీయ మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వారి యొక్క సొంత నిధులతో, గవర్నమెంట్ నిధులు కాదు, సొంత నిధులతో ఆ కార్యక్రమాన్ని చేసి మున్సిపాలిటీకి అప్పచెప్పడం జరిగింది. మీరు గౌరవప్రదంగా వచ్చి సందర్శించి అంతా బాగుంది, చాలా బాగుంది అని మీరు చెప్పిన మూడు ముక్కలు తప్ప తర్వాత మీరు విమర్శించిన విధానం కరెక్ట్ పద్ధతి కాదు.
ఈ రోజున ఎలక్షన్ నాటి నుంచి ఇప్పటి వరకు మేము చెప్తానే ఉన్నాం, 123 ఎకరాలు ఆక్రమణలో ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారు అని ఆ రోజు నుంచి ఈ రోజుకి చెప్తున్నాం. వాటికి సంబంధించి ఇప్పుడే మా మనోహరు వాట్సాప్లో ఎమ్మెల్యే గారికి కూడా, మాజీ ఎమ్మెల్యే గారికి, మాజీ శాసనసభ్యుల వారికి ఇప్పుడు వాట్సాప్ కూడా పంపించడం జరిగింది. ఈ 123 ఎకరాల మీద మీకు ఇవి అబద్ధం, ఇవి ఏ లేఅవుట్లో ఎవరు కూడా మా వాళ్ళు ఆక్రమించలేదని మీకు అనిపిస్తే ఈ రోజున పబ్లిక్గా ఎక్కడైతే జాతీయవాదం నిలబడాలి, కావలి పట్టణం మీద ప్రేమ పెంచుకోవాలని జాతీయ జెండా 100 అడుగులు జాతీయ జెండాని మేము ఎక్కడైతే నిర్మించామో అదే ప్రదేశంలో ఈ రోజు ఉన్నటువంటి, ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఈ రోజు ఉన్నారు. వారందరి సమక్షంలో చర్చకు రండి. ఈ 123 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణలకి గురి కాలేదు అని మీరు నిరూపించగలిగితే ఆ రోజున మీరు చెప్పే ఎటువంటి దీనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. లేదు ఈ 123 ఎకరాలు ఆక్రమణలో ఉన్నాయి, మేము తిరిగి ఇచ్చేస్తామని మీరు చెప్తారా? తిరిగి ఇవ్వండి. అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరూ స్పందించడం లేదు, నేను చేసే ఆరోపణలకి ఎవరు మాట్లాడడం లేదు. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది 2 నెలలైంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా స్థానిక శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి కృష్ణారెడ్డి గారు ప్రజలకు అందుబాటులో 2 నెలల నుంచి 2 నెలల 15 రోజుల నుంచి ఒక్కరోజు కూడా ఆయన సొంత పని మీద ఎక్కడికి వెళ్ళిన ఇది లేదు. అటువంటి కావలి అభివృద్ధికి ఏదైతే మనం అధికారంలోకి రావడానికి, మనకు అధికారం వస్తే ఏం చేస్తామని ప్రజలకి మేము ఏం మాటలు చెప్పామో అవన్నీ నెరవేర్చడానికి నిరంతరం ప్రజా సమస్యలపై ఆయన పోరాడుతూనే ఉన్నాడు. ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడంలో కానీ, ఇక్కడున్నటువంటి నిధులు సద్వినియోగం చేయడంలో కానీ ఆయన ప్రతిరోజు కూడా అదే కార్యక్రమంలో కొనసాగుతూ ఉన్నాడు. మీరు చెప్పినటువంటి అవాస్తవాలని ప్రజలు వాస్తవాలను నమ్మే పరిస్థితి లేదు. మొన్నటి జరిగినటువంటి 2 నెలల 15 రోజుల క్రితం జరిగినటువంటి ఎలక్షన్స్లోనే మీకు ప్రజలు తీర్పు ఇచ్చారు. మీరు చేసిన అవినీతిని కానీ, అక్రమాలను కానీ, మీ దౌర్జన్యాలను కానీ ఇవన్నీ సహించకే ఈ రోజున కావలి నియోజకవర్గ చరిత్రలో ఏ రోజు రానటువంటి 31,000 మెజారిటీ ఈ రోజున మా నాయకులు కూటమి అభ్యర్థి అయినటువంటి దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. మీరు ముందు మీ తప్పులు తెలుసుకోండి.
మీ అనుచర వర్గం చేసినటువంటి దారుణాలు, దోపిడీలు గుర్తించండి. మీరు ముందు వాటిని స్వచ్ఛందంగా వారి చేతే ప్రకటింపజేయండి. ఆ తర్వాత మీరు మాట్లాడండి. ఇది పద్ధతి. కానీ మీరు అవాస్తవాలని వాస్తవాలుగా ఇంకా ప్రజల ముందు మీరు పెడితే కావలి పట్టణ ప్రజలు అమాయకులు కాదు. ఈ రోజున ప్రతి ఒక్క విషయం ఈ రోజున సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా ఏ రోజు విషయం ఆ రోజు తెలుసుకుంటున్నారు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి మా కృష్ణారెడ్డి గారి పైన కానీ, తెలుగుదేశం పార్టీ పైన కానీ మీరు ఇక ముందు ఎటువంటి ఆరోపణలు చేసినా కూడా ఆ ఆరోపణలో నిజమా అబద్ధమో మీరు నిర్ణయించుకొని తెలుసుకొని మీరు ప్రెస్ మీట్లు పెట్టండి. అవాకులు చవాకులు అబద్ధాలు మీరు మాట్లాడితే.
కావలి మాజీ శాసనసభ్యులు 10 సంవత్సరాలు కావలిని మరి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి మొన్నటి రోజు కావలి వచ్చి కొత్తగా నూతనంగా ఆరంభం ప్రారంభించినటువంటి కొత్త శాసనసభ్యుడు ఏర్పాటు చేసినటువంటి ఐకానిక్ ఒక 100 అడుగుల జెండాని సందర్శించి ప్రశంసించడం జరిగింది. ప్రశంసతో మొదలుపెట్టి విమర్శలతో ముగించాడు ఆయన. జాతీయ జెండా ఎందుకు పైలానే ఉండాలి కదా ఇక్కడ అంటాడు. పైలాను ఉండిస్తే కదండి స్వామి, నువ్వు పైలాన్ని కట్టిన కొద్ది రోజులకే నీ మనుషుల్ని పెట్టి మరి దాన్ని ధ్వంసం చేపిస్తుంది. ఆ రోజు సీసీ కెమెరాలన్నీ ఆపేస్తుంది. ఆ రోజు సాక్షి ఛానల్కి సంబంధించినటువంటి కేసు ఆయన నేతృత్వంలో మొత్తం పైలాన్ని ధ్వంసం చేసే సంగతి నీ నేతృత్వంలోనే జరిగే. అక్కడేదో క్లబ్ కట్టాలని ప్రెస్కి సీక్రెట్గా నీ ఫోటోలు వేసి ఫ్లెక్సీలు కట్టి పూజలు చేసి టెంకాయలు కొట్టింది నువ్వు కదా. మరి నువ్వే పడగొట్టి పైలాన్ని మళ్ళీ ఈయన కట్టాలా? పడగొట్టించింది నువ్వు, పైలాన్ని మళ్ళీ కృష్ణారెడ్డి గారు కట్టాలి, ఎమ్మెల్యే గారు కట్టాలని చెప్తా ఉన్నా. పైలాన్ని ఎక్కడ కట్టాలి, ఎప్పుడు కట్టాలనేది మేము నిర్ణయించుకొని ఉన్నాం. పైలాన్ని కడతాం. పైలాన్ని కట్టిన రోజున మళ్ళీ దాన్ని కూడా సందర్శించుకోవడానికి నువ్వే వచ్చి అబ్బా మంచి ప్లేస్లో కట్టారని నువ్వే చెప్తావు. దాని గురించి అభ్యంతరమే లేదు. అయితే నువ్వు నిన్న నీ ముఖం చూస్తూ ఉంటే అంత ఇరిటేషన్లో మ్యూటేషన్ కనిపిస్తూ ఉంది నాకు. ఎందుకో ముఖమంతా చెట్టు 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 చెట్లు ఆడిపోతూ 2 నెలలు టైం కాలేదు. కావలి ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి 31,000 ఓట్లతో నిన్ను ఓడిస్తే ఆడికొచ్చి ఎందుకు నువ్వు అంతలా ఇరిటేట్ అవుతున్నావో నాకైతే అర్థం కాదు. ఆ రోడ్డు వేయలేదంటావు, ఈ రోడ్డు వేయలేదంటావు, నీ ఇంటి ముందు రోడ్డుకే దిక్కు లేకపోతే రోడ్ల గురించి 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న నువ్వు సిగ్గులేని మాట్లాడుతూ ఉన్నావు. ఎంతవరకు సబబు? నీకు సిగ్గుంటే కనీసం నీ ఇంటి ముందు రోడ్డు అన్నా వేయించుకుని ఉండేవాడు కదా.
మరి ఆ పరిస్థితుల్లో తుమ్మలపేట రోడ్డు వేయలేదు, 3 రోజులకి వేస్తాడు, నేను 3 సంవత్సరాలు టైం ఇస్తాను, 3 నెలలు వేసినా పర్వాలేదు అంట. అదే తుమ్మలపేట రోడ్లో పొల్లంటి నేను, నన్ను ట్రోల్ చేసింది మీ సోషల్ మీడియా, నీ వైసీపీ సోషల్ మీడియా, నీ ఎమ్మెల్యే సోషల్ మీడియా నన్ను పందిలాగా ట్రోల్ చేసి చూపించి, నేను ఒక ప్రజా ప్రయోజనాల కోసం కొన్ని వేల మంది ప్రజలు రహదారి నడిచేదానికోసం, ఆ గతుకుల రోడ్డులో పడుతున్న ఇబ్బందుల కోసం దాని యొక్క ప్రాముఖ్యతను తెలియపరిచేదానికి నేను చేస్తే నీ సోషల్ మీడియా నన్ను పందిలాగా ట్రోల్ చేస్తే సిగ్గుందా నీకని అడుగుతా ఉన్నా. ఈరోజు 1వ తారీఖు శంకుస్థాపన చేస్తామన్నారు మా ఎమ్మెల్యే. నువ్వు రా, నీకు దమ్ముంటే వచ్చి చూడు, ఆ కార్యక్రమాన్ని సందర్శించు, మళ్ళీ మా ఎమ్మెల్యే గారిని పొగుడు. ఒకవేళ కంకర బాగలేదు, ఇసుక బాగలేదు, సిమెంట్ బాగలేదు చెప్పు ఇబ్బందిలే. కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా అభివృద్ధి చేసేవాడని విమర్శించడం చాలా తప్పు. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ఈరోజు 123 ఎకరాలు మరి అన్యాక్రాంతమైంది. గవర్నమెంట్ భూములు, శ్మశానాలు, పోరంబోకులు, కాలువలు, కుంటలు అని చెప్తా ఉన్నాం. అది మేం చెప్పింది కాదు, అది ప్రభుత్వంలో ఇచ్చినటువంటి లెక్క. ఆ లెక్కని మా వాళ్ళు ఇప్పుడే నీకు నీ వాట్సాప్ కూడా పెట్టారు. నేను ఒకటి చెప్తున్నా దీంట్లో, సరే ఈ లేఅవుట్లు కంటే ఇది కమిషన్ పాత్ర అనుకుందాం, లేకపోతే స్లీపింగ్ పార్ట్నర్ అనుకుందాం. ఒరిజినల్ లేఅవుట్ ఓనర్దారులు వచ్చి మా లేఅవుట్లో ఎటువంటి గవర్నమెంట్ భూమి లేదయ్యా, ఛాలెంజ్ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు రెండో, లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెండోనే ఏ దమ్మున్న మగవాడైనా వచ్చి ప్రెస్ మీట్ పెట్టమను. కేశవనాయుడా, లేకపోతే ఆయన మురళీరెడ్డా, లేకపోతే సుకుమార్ రెడ్డా, లేకపోతే ఇంకొక ఆయన ఎవరైనా కానీ, ఆయన ఎవరు కాటా శ్రీనివాస రెడ్డా, మరొక రెడ్డా, ఎవడైనా కానీ ఈ లేఅవుట్ వేసినోడు ఎవడైనా ముందుకొచ్చి నా లేఅవుట్లో సెంటు భూమి కూడా అసైన్మెంట్ లేదని ధైర్యం దమ్ము ఎవరికైనా సవాల్. మీకు ఎవరికైనా దమ్ము ఉంటే మీ ఎమ్మెల్యే తరపున కానీ మీ తరపున కానీ వచ్చి మీరు ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టండి. అలాగే కృష్ణారెడ్డి గారు లేఅవుట్లు వేసారు, ఇంకోటి వేసారు, ఇంకోటి వేసారు, ఆయన్ని కూడా అందరినీ తీసుకోవాలి, అన్ని లేఅవుట్లు దాంట్లో కలపాలా అంటున్నారు. అయ్యో చెప్పండి, కృష్ణారెడ్డి గారు నిజంగా లేఅవుట్లు వేసి ఆ లేఅవుట్లో నిజంగా గవర్నమెంట్ భూమి ఉండుంటే దాన్ని చెప్పండి. 73 ఎకరాల్లో కొనుగోలు అమ్మించిన మీడియేటర్ బ్రోకర్ పెట్టి బ్రోకర్ నువ్వే, దీన్ని అమ్మింది శివకుమార్ రెడ్డి తదితరులు. మరి ఆ 73 ఎకరాలు అమ్మింది మీరే, ఇద్దరు దాంట్లో లేఅవుట్ ఇలా దాంట్లో ఆయన ఏం కడతాడో ఏ నామ్స్తో చేస్తాడో, లేఅవుట్ వేసిన రోజున గవర్నమెంట్ నామ్స్తోనే చేసే శాసనసభ్యుడు ఆ శాసనసభ్యుడు కానీ నీలాగా కమిషన్లు కక్కుర్తిపడి ఎవరు ఏ లేఅవుట్ వేసుకుంటారంట అన్యాక్రాంతంగా దోపిడీ చేసి దౌర్జన్యం చేసి పొలాలు అన్న వాళ్ళని భయపెట్టి ఈయన మాది అంబేద్కర్ నగర్ ఎస్సీ కాలనీ, మా ఎస్సీలు కూడా ఆ ప్రాంతంలో కొంచెం ధైర్యంగా దౌర్జన్యం చేసి మొత్తం పొలాలు ఇచ్చేదాకా వాళ్ళకి పోయేదానికి బాటలు లేకుండా మట్టి దోలిచ్చేసి ఇప్పుడు నీ పుణ్యానికి, నీ సుకుమారెడ్డి పుణ్యానికి ఇప్పుడు కూడా రోడ్ సైడ్ పొలం నీలేదని ఆపుకొని ఉంటే ఆ పక్కన పెట్టుకుని ఆ పొలం గుట్ట కొట్టుకుని అల్లాడుతూ ఉన్నారు.